ఈ మధ్యన బైబిల్ సరిగ్గా అవగాహన చేసుకోవటం చేతకాక అపార్థం చేసుకొని పాపం తప్పుడు మార్గంలో వెళుతున్నారు. ఏదైనా తెలియకపోతే ఎవరితోనైనా కూర్చొని చర్చించి విషయాలు తెలుసుకుంటే బాగున్ను. ఏమీ చర్చించకుండా ఏమీ తెలుసుకోకుండా వీళ్ళు ఒక నిర్ణయానికి వచ్చేసి ఏదో ఒక క్రొత్తదనాన్ని ప్రజలకు తెలియజేద్దామని ఒక అబద్ధాన్ని చెబితే ఎలా? దేనికైనా మనం చెప్పే విషయానికి బైబిల్ బేస్ కావాలి. ఒకవేళ బైబిల్ బేస్ లేకుండా నేను చెప్పినా తప్పే కదండి. ఒకవేళ చెబితే నేను సరిదిద్దుకోవాలి కదండి తప్పు అని. మనోళ్ళకి ఎలాగ ఉన్నారంటే చెప్పడం వరకే, సరిదిద్దుకునేసరికి మాత్రం వాళ్ళు సరిదిద్దుకోవట్లేదు, తప్పు ఇది అని వాళ్ళు చెప్పుకోవడానికి ఇష్టపడట్లేదు. కాబట్టి ఆ తప్పును ఒప్పుగానే చెప్పేసుకుంటున్నారు. కానీ చెప్పే ముందు ఆలోచించాలి కదా. బోధకులైన వారు జాగ్రత్తగా ఉండాలని బైబిల్ హెచ్చరిక చేసింది కదా. ఏది పడితే చెప్పకండి నాయన, మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించండి. వాక్యము రెండంచులు కలిగినది, దాన్ని అర్థం చేసుకుంటే ఎలాగైనా అపార్థం చేసుకునే అవకాశాలు ఉంటాయి. ఏమండి, ఎటువైపు అయినా దాన్ని వాడుకోవచ్చు. అలాగని దాన్ని వక్రంగా వాడుకుంటే ఎలా? ఏమండి, వాక్యం ఉపయోగపడిపోద్ది. ఇప్పుడు కత్తి ఉంది, అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. అది ప్రాణం తీయడానికైనా ఉపయోగపడుతుంది, ప్రాణం నిలబెట్టడానికైనా. అవునా? ఒక మనిషిని చంపడానికి కత్తితో చంపేయచ్చు. మరి ఆపరేషన్ చేసి మనిషిని బ్రతికించాలి అంటే అప్పుడు కూడా వాడేది కత్తే. అంటే రెండు విధాలుగా పనిచేస్తుంది అది. అలాగే వాక్యము కూడా దీనికి ఆ గుణం ఉంటుంది. ఈ గుణం అర్థం కాక ఏం చేస్తారంటే, నాకు ఇలాగే అర్థం అవుతుందండి, ఇదే నిజమేమోనండి. దానికి ఎలాగ ఉదాహరణగా యేసుప్రభు పలికిన మాట ఒకటి. ఆయన సింపుల్గా ఒక మాట చెప్పారు. ఫిలిప్పు, నువ్వు నన్ను ఎప్పటి నుంచో చూస్తున్నావు కదా, తండ్రిని చూపించమని ఎందుకు అడుగుతున్నావు? నన్ను చూడు, నన్ను చూసినవాడు తండ్రిని చూసినట్టే, నన్ను చూసిన వాడు తండ్రిని చూసినట్టే అన్న ఈ మాట ప్రజలు ఎలా దాన్ని రిసీవ్ చేసుకుంటారంటే ఒక్కొక్కరు ఆలోచించే కోణం. అదిగోండి యేసుప్రభు వారు అన్నారండి, నన్ను చూసినవాడు తండ్రిని చూసినట్టే అని. అంటే యేసు ఎవరో కాదండి, ఆయనే తండ్రి అనేశారు. ఎలా ఆ మాట ఎందుకని ఉపయోగించాలి అలాంటప్పుడు? ఎందుకయ్యా తండ్రిని చూపించాలి తండ్రిని చూపించాలన్నావు, నేనే తండ్రినయ్యా నన్ను చూడు అనొచ్చు కదా. ఆ పదప్రయోగం ఎలా ఉంది? నేనే తండ్రిని నన్ను చూడు అని అనలేదు అక్కడ. నన్ను చూచిన వాడు మరలా తండ్రి అనే ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన్ని చూచినట్లే. కనీసం ఆ పదజాలం కూడా అర్థం చేసుకోకపోతే ఎలాగండి?
యోహాను 14:9.
యోహాను సువార్త 14:9లోని సందర్భం అది. నన్ను చూచిన వాడు తండ్రిని చూచినట్టే అని ఆయన మాటలోని అర్థం. ఏమండి, మరి మీ వారు లేరా అండి అనేసి అంటే, ఎందుకండి అదిగో వాడిని చూడండి, వాడిని చూస్తే మా వాడిని చూసినట్టే, మా వారిని చూసినట్లే అంటే ఏంటి అక్కడ ఉన్న అబ్బాయిని మీ వారు ఒకటనేంటి? కాదు, అక్కడ అబ్బాయి వేరు, నీకు తాళి కట్టిన భర్త వేరు.
ఏం లేదండి, వాడిని ఎందుకోనండి నా కొడుకును చూస్తే అచ్చు వాడు మరి మా వారిలాగే ఉంటాడు వాడు. అలాంటి వాళ్ళు లేరా? ఎంతమంది లేరు ప్రపంచంలో? తండ్రులను పోలిన కుమారులు ఉంటారు. కనుక అలాంటప్పుడు ఆ పదప్రయోగం ఏం చేస్తారంటే, ఆయన చూడాలనుకుంటే ఈయన చూస్తే చాలండి. ఎందుకంటే అప్పుడు ప్రస్తుతానికి ఆయన అవైలబుల్గా లేరు, ఏమండి అవునా? ఆయన ఇంట్లో లేరు, లేదంటే ఊర్లో లేకపోవచ్చు. కనుక చూడాలి అనుకున్నప్పుడు వాడిని చూడండి సరిపోద్ది అనే ఒక భావం వ్యక్తపరుస్తారు. యేసుప్రభు కూడా తండ్రిని చూపించండి, తండ్రిని చూపించడం అంత సులువేంటి? అసలు ఆయన చూస్తే ఎవడో బతకడు. ఆయన చూడడం అంటే ఏంటి? ఎలా చూడడం? బాహ్య సంబంధమైన రూపం కాదు కదా. యేసుప్రభు ఆ రోజు ఏ పోలికలో ఉన్నాడో ఆ పోలిక కాదు తండ్రిది. నా గుణాలు చూడండి, నా స్వభావం చూడండి. అందుకే హెబ్రీ పత్రికలో ఆయన దేవుని యొక్క తత్వమును దేవత్వము యొక్క మూర్తిమంతము అంటాడు మొదటి అధ్యాయం ప్రారంభ వచనాలు. దేవుడు ఎలా ఉంటాడు అంటే యేసుప్రభుని చూస్తే చాలు.